కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా 65వ వార్డు వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచిందని ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో కార్తీక మాసం మొదటి స్థిరవారం సందర్భంగా స్వామివారికి వెండి ఆభరణాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. అలాగే ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో అన్న సంరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని స్వామివారిని 7 వారాల పాటు నిష్ఠగా పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. కార్తీక మాసం ప్రతిరోజు సాయంత్రం సప్తహారతులతో స్వామివారికి హారతి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆడపాల నరసింహాచార్య పర్యవేక్షణలో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి పి లీలాప్రసాద్ దంపతులు, సూరిశెట్టి శివ, హరి, సావిత్రమ్మ, ఉషారాణి, పద్మ, హిమజ, చిట్టమ్మ, లక్ష్మి, కాంతమ్మ, మంగమ్మ, నాగమణి, స్వాతి, లక్ష్మమ్మ, పైడమ్మ మరియు ఆలయ సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండి. 65వ వార్డులో మా వార్డులో వెంకటేశ్వర స్వామి గుడి కట్టడం అనేది మా అందరి అదృష్టం. తిరుపతి వెళ్ళేటప్పుడు, కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఏ అయితే కొండలు చుట్టుపక్కల నీట్గా ఎంత అందంగా కనపడతాయో, మరి ఇక్కడ ఈ గుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంత అందంగా ఆ కొండలు కూడా అంత అందంగా కనపడతాయి. మరి అలాగే మా ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టడం అనేది ఎంతో కష్టపడి మరి రమణ గారు ఎంత కష్టపడ్డారు అనేది అందరికీ భక్తులందరికీ తెలుసు. భక్తులందరికంటే ముందు వెంకటేశ్వర స్వామికి తెలుసు. ఆయన తెలుసు కనుక ఆయన సపోర్ట్ చేస్తున్నారు. మాలాటలో ఎంతో కొంత వెనక్కి ముందుకు ఉన్నా సరే మరి వెంకటేశ్వర స్వామి ఆయన వెనకాతలు ఉండి నడిపిస్తున్నారు. మరి నిజంగా ఆయనకు మాత్రం చేతులు దండం పెట్టచ్చు. మరి నమో వెంకటేశాయ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వాళ్ళ మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో వెలిసినట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర ఆలయంలో శనివారం ప్రత్యేకంగా ఈ రోజు ఉదయం 4 గంటలకి సుప్రభాతం ఆరాధన సేవతో ప్రారంభమై అత్యధిక వేలాది మంది భక్తులు ఈరోజు పాల్గొనడం జరిగింది భక్త స్వామివారి సేవలో. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం భారీ స్థాయిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సోదరులు సత్యంతల గౌరీ సేవా సంఘ కమిటీ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు సూచ శివ, ఆలయ కమిటీ సభ్యులు, ఇలాగే ఆలయ ధర్మపతి మంజుల గారు, ఆలయ సేవకు కార్తీక మాసంలో మొదటి శనివారం అవడంతో చాలా ప్రతిష్టమైన చేసి కార్యక్రమం నిర్వహించారు. వేలాది భక్తులు స్వామివారు ధరించుకోవడం, స్వామివారు కూడా చాలా అలంకారప్రాయిగా పిలిస్తే పలికే స్వామిగా, ఆపదలు ఆదుకునే స్వామిగా, స్వామివారు వరాలు ఇచ్చే స్వామిగా వస్తున్నారు. చాలా మంది భక్తులు ప్రగాఢమైన విశ్వాసం. 7 వారాలు ఏదైతే స్వామివారు మొక్కుంటారో మూడో వారం స్వామివారు వాళ్ళు ప్రేమగా మనసుతో అడగాలి స్వామివారిని. వచ్చి స్వామివారు తక్షణం వాళ్ళకి ఏం కావాలో కోరికలు నెరవేర్చి స్వామిగా వెలుస్తున్నారు. కాబట్టి దయచేసి కులాలు మతాలు రాజకీయాలు లేకుండా ఆలయ అభివృద్ధి ప్రతి ఒక్కరు సహకరించాలి. అలాగే ఆకాశ దీపం కూడా ప్రారంభం జరిగింది. ఈ నెల కార్తీక మాసం ప్రారంభం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆకాశ దీపం అనేది చాలా ప్రతిష్టమైన అది ఎవరో పురాణంలో ఇరైతలో కూడా చెప్పారు.
వెంకటేశాయ.
ఓం నమో శ్రీనివాసాయ. మరి గాజువాకలో ఈ బానోజీ తోట సమీపంలో ఈ యొక్క వాంబే కాలనీ వెంకటాద్రి కొండగా స్వామి వైకుంఠ నారాయణుడే ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి. మరి ఏ పండగ అవని, ఏ పబ్బమవని, ఎలాంటి కార్యక్రమాలు అవని, మరి చక్కగా మరి కార్యక్రమం ఈ శనివారం పూట మరి ఈ రోజు నాగుల చవితి. ఈ నాగుల చవితి సందర్భంగా అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు, నాగేంద్రుడి ఆశీస్సులు ఉండాలని మరి ఈ రోజు శనివారం పడ్డం చాలా చక్కగా స్వామికి ఉదయం నుంచి కూడా మా అర్చక స్వామి వారు తెల్లవారు 5 గంటల నుంచి కూడా ఈ కార్తీక మాసం మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి అందరూ సాయంకాలము ప్రతి రోజు కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా సాయంకాలము ఆకాశ దీపం, అలాగే ప్రతి శనివారం కూడా స్వామివారికి సాయంకాలం 7:07 సప్తహారతుల కార్యక్రమం, తర్వాత భజనా మండల కార్యక్రమం, అలాగే శనివారం రాబోసరికి మహా అన్నప్రసాదన కార్యక్రమం. మరి ఇన్ని కూడా చక్కగా కొనసాగుతున్నాయంటే భక్తుల తాలూకా మరి సపోర్టు సహకారాలు, అలాగే ఈ ఆలయ చైర్మన్ అయినటువంటి దొడ్డు రమణ గారి సారథ్యంలో మరి ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి మరి అందరూ కూడా సహకరించిన భక్తులకి పేరు పేరున తెలియజేస్తూ, అలాగే ఈ కార్తీక మాసంలో మరి వచ్చి శనివారం నాడు ఏకాదశి, శనివారం 1వ తారీఖు అన్ని రావడం గొప్ప విశేషంగా భావిస్తూ ఆ రోజు తులసి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తుంది. భక్తులందరూ ఇలాంటి కార్యక్రమాలు స్వామివారి ఆలయంలో జరుగుతుంటే అది వింటే చాలు సకల పాపాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అందరూ వచ్చి సహకరించి మహిళా మూర్తులు అందరూ భక్త మహాశయులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాలను జయప్రదం చేస్తారని కోరుకుంటూ ఈ రోజు జరుగుతున్న కార్యక్రమంలో సపోర్టు సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.